పాడి పంటలు వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎం రవీంద్రారెడ్డి, సీనియర్ శాస్త్రవేత్త, సూక్ష్మజీవ శాస్త్రము, వ్యవసాయ పరిశోధనా స్థానము, అమరావతి, ఆచార్య ఇంజీరంగ వ్యవసాయ విశ్వవిద్యాలయము. ముఖ్యంగా ఈరోజు జీవన ఎరువులు ఎలా వాడుకోవాలి. ముఖ్యంగా జీవన ఎరువులు వాడుకోవాల్సింది ఒకటి నేలలో వేసుకునే పద్ధతి, రెండవది విత్తన శుద్ధి చేసుకోవడము, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అందించుకోవడం. నేలలో వేసుకునే పద్ధతిలో వచ్చేసేసి సిఫారసు చేసిన జీవన ఎరువులు ఒక ఎకరాకు అర లీటరు నత్రజని జీవన ఎరువు, అర లీటర్ ఫాస్ఫరస్ జీవన ఎరువు, అర లీటర్ పొటాషియం జీవన ఎరువు, 5 కిలోలు వ్యాము ప్లస్ ఒక 2 నుంచి 3 కిలోలు ట్రైకోడర్మా, 2 నుంచి 3 కిలోలు సూడోమోనాస్. ఇవి ఎక్కువ వేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. ఎక్కడైతే శిలీంధ్రాలు ఉండి, అంటే సాయిల్ బార్న్ ప్యాథోజెన్స్ ఉండి వేరుకుల లాంటి చోట ఈ ట్రైకోడర్మా 4 కిలోలు ఎక్కువ వేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. సూడోమోనాస్ 4 కిలోలు చొప్పున వేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. ఇవన్నీ ఒక పశువుల ఎరువులో, ఒక 200 కిలోల పశువుల ఎరువులో కలుపుకొని కొంచెం నీళ్లు చల్లుకోవాలి. నీళ్ళు ఎలా చల్లుకోవాలంటే ఎక్కువ నీళ్ళు ఉండకూడదు, నీళ్ళు తేమ ఎక్కువ ఉండకూడదు, అలాగే తేమ తక్కువగా ఉండకూడదు. 60% మాయిశ్చర్ ఉండేటట్లు చేసుకోవాలి. 60% మాయిశ్చర్ అంటే చేత్తో పట్టుకుంటే తడి తగలాలి మనకి. రైతు పొలంలో చల్లినప్పుడు ఫ్రీగా చేతిలో నుంచి జారిపోవాలి. ఎప్పుడు వేసుకోవాలి? ఇలా కలుపుకొని ఎప్పుడు వేసుకోవాలి? విత్తనాలు వేసే రోజు పొద్దున్న కానీ ముందు రోజు సాయంత్రం కానీ వేసుకోవాలి. అంటే మనం వేసుకునేటప్పుడు భూమిలో తేమ ఉండాలి. సాధారణంగా వర్షాధార పంటలలో వర్షం వచ్చిన తర్వాత రైతు వేసుకుంటూ ఉంటాడు ఈ జీవన ఎరువుల్ని. ఆ జీవన ఎరువుల్ని అప్పటికప్పుడైనా కలుపుకొని వెంటనే విత్తనం వేసే రోజే పొద్దున్నే, అంటే 8 గంటలప్పుడు 9 గంటలప్పుడు విత్తనం వేసే రోజే కలుపుకొని తర్వాత సీడ్ డ్రిల్లో విత్తనం వేసుకుంటే భూమిలో కలిసిపోతుంది. అలా వేసినప్పుడు రిజల్ట్స్ చాలా బాగున్నాయి, రైతుకు కూడా పెద్దగా కష్టం అనిపించదు. ఒకవేళ నీటి సౌకర్యం ఉన్న రైతులు ముందుగా చల్లేసుకొని విత్తనాలు వేసుకొని తర్వాత నీళ్ళైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రెండో పద్ధతి విత్తన శుద్ధి చేసుకోవడము. విత్తన శుద్ధి ఒక 10 ml ఒక కిలో విత్తనాలకి, అంటే నత్రజని జీవన ఎరువు 10 ml, phosphorus జీవన ఎరువు 10 ml, potash జీవన ఎరువు 10 ml. వ్యామ్ వచ్చేసరికి విత్తన శుద్ధి చేసుకోలేము, ఎందుకంటే అది పౌడర్ రూపంలో ఉంటుంది, విత్తనాలకి అతుక్కోలేదు. అది మాత్రము పశువుల ఎరువులో కలుపుకొని భూమిలో చల్లుకోవాలి. ఈ 10 ml 10 ml 10 ml అంటే NPK 30 ml అవుతుంది. ఒక కిలో విత్తనాలకి 30 ml. దానికి 10 ml trichoderma కూడా వేసుకోవచ్చు, సూడోమోనాస్ 10 ml వేసుకోవచ్చు. ఈ బెల్లం నీళ్ళు తర్వాత ఇవన్నీ వేయాల్సిన పని లేదు రైతులకి. డైరెక్ట్గా లిక్విడ్స్లో, ఈ లిక్విడ్స్ ఒక సౌలభ్యం ఉంది, విత్తనానికి అతుక్కుంటుంది, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. 50 ml విత్తనాలకి తేమలాగా ఉండదు.
ఒక 15 నిమిషాలలో ఆరిపోతుంది. ఒక 15 నిమిషాలు ఆరబెట్టేసుకొని మనము చల్లుకోవాలి. ఒక కిలో విత్తనాలకి 5 రకాలు కలిపి 50 ml చొప్పున వేసుకోవాలి. అంటే ఒక్కొక్క రైతు వాళ్ళ పొలాన్ని బట్టి 30 కేజీలు, 40 కేజీలు, 100 కేజీలు, ఒక 10 ఎకరాలకు, 20 ఎకరాలకు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళు వేసుకునేటప్పుడు ఏమవుతుందనంటే వీళ్ళు ఈ సీడ్ ట్రీట్మెంట్ దగ్గరికి వచ్చేసరికి కొంచెము ఎలా కలుపుకోవాలనేది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఆ విత్తనాలన్నీ ఒక పట్ట మీద వేసేసుకొని ఈ జీవన ఎరువులన్నీ ఒక చోట కలుపుకొని ఒక బకెట్లో కానీ ఒక కంటైనర్లో ఏదైనా ఒక ప్లాస్టిక్ దాంట్లో కలుపుకొని కొంచెం కొంచెం చిలకరించుకోవాలి. చేతులతో రెండు చేతులు పెట్టి దుద్దకూడదు. దుద్దితే ఏంటంటే ఆ విత్తనానికి ఉన్న పొర ఊడిపోతుంది, జర్మినేషన్ ప్రాబ్లం అవుతుంది, మొలకెత్తదు. అలా లేకోకుండా లైట్గా లూజ్ డిస్టర్బెన్స్తో మన వేళ్లను వెడల్పు చేసుకొని తిప్పుకోవాలన్నమాట. లేదా ఎరువులు చల్లుకోవడానికి ప్లాస్టిక్ కంటైనర్స్ కొన్ని వాడుకుంటూ ఉంటాం. అంటే 20 కేజీలు, 30 కేజీలు పడే పాత్రలు దొరుకుతూ ఉంటాయి. వాటిలలో ఒక 20 కేజీలు, 25 కేజీలు విత్తనం వస్తుంది. కిందికి పైకి తిప్పుకోవాలి అన్నమాట. ఆ జీవన ఎరువును కొంచెం కొంచెం చల్లుకొని కిందికి పైకి తిప్పుకోవాలి అన్నమాట. అదొక పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే సంచులలో వేసుకోవడం. ఒక 50 కిలోల బ్యాగులో 25 కిలోల విత్తనాలు వేసుకొని 25 కిలోలకు కావాల్సిన 250 ml rhizobium లేదా అజోస్పైరిల్లము లేదా అస్టోబాక్టరు, 250 ml PSB, 250 ml KSB వేసేసుకొని కిందికి పైకి అంటే కొంచెం కొంచెం వేసుకుంటూ కిందికి పైకి తిప్పుకోవాలి అన్నమాట. అంటే సంచిని కిందికి పైకి ఇప్పుడు ఈ పద్ధతి చాలామంది రైతులు పాటిస్తూ ఉంటారు. అలా చేసుకోవాలి. అలా చేసుకొని ఒక 10 నిమిషాలలో ఆరిపోతుంది. ఆరిపోయిన వెంటనే వెంటనే మనము విత్తనం వేసుకోవాలి. ఇలా కలిపి జీవనేరులు కలిపి ఉంచేసేసి వేసుకోకపోతే వాటి మీద విత్తనం మీద ఉన్న జీవన ఎరువు అంటే బ్యాక్టీరియా ఎక్కువసేపు ఉంటే చచ్చిపోతుంది. అంటే మ్యాక్సిమం 4 గంటల నుంచి 5 గంటల వరకే ఉండాలి. దాని తర్వాత 6 గంటల తర్వాత ఏమవుతుందంటే ఆ పాపులేషన్ తగ్గిపోతుంది. ఆ పాపులేషన్ తగ్గిపోతే మనకి పంట మీద ప్రభావం తగ్గిపోతుంది. ముఖ్యంగా జీవన ఎరువులు ఫెయిల్యూర్ కావడానికి అంటే జీవన ఎరువులు మనం వేసుకునే టయానికి అవి క్రియాశీలకంగా ఉండాలి. మనం పంటలో వాడే రోజుకి అవి క్రియాశీలకంగా అంటే యాక్టివ్గా ఉండాలి సెల్స్. కరెక్ట్ పాపులేషన్ ఉంటేనే మనకు రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. ఈ రెండు పద్ధతులు ఎక్కువగా రైతులు వాడుతూ ఉంటారు. ఇంకా మూడో పద్ధతి డ్రిప్ ఇరిగేషన్. అంటే పండ్ల తోటలు, కూరగాయల తోటలు ఉన్న వాళ్ళు ముఖ్యంగా దానిమ్మ, మామిడి, చీని, నిమ్మ ఇటువంటి చోట ఉన్న వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్లో ఎకరాకు 500 ml నత్రజని జీవన ఎరువు, 500 ml potassium జీవన ఎరువు, 500 ml phosphorus జీవన ఎరువు, దానితో పాటు ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఒక అర లీటరు అర లీటర్ లేదా 1 లీటర్ ట్రైకోడర్మా, 1 లీటర్ సూడోమోనాస్ ఒక 200 లీటర్ల నీళ్ళల్లో కలిపేసేసి డ్రిప్ ద్వారా వెంచురీ ద్వారా మొక్కలకు అందించాలి. ఇది ఎప్పుడైనా మొక్కలు పెట్టినప్పుడు అందిస్తే అంటే మొక్కలు విత్తనం వేసినప్పుడు లేదా విత్తన మొక్కలు నాటినప్పుడు అంటే మిరప కానీ కూరగాయల మొక్కలు నాటినప్పుడు అదే రోజు నీళ్ళలో పంపిస్తే ఎస్టాబ్లిష్ అవుతాయి. ఎస్టాబ్లిష్ అయిపోయి రిజల్ట్ చాలా బాగుంటుంది. ఈ జీవన ఎరువులు అందించడంలో డిలే చేస్తే రిజల్ట్స్ కూడా తగ్గిపోతూ వస్తాయి. అందుకే మనం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. 2-3 సార్లు కూడా వేసుకోవచ్చు. స్టార్టింగ్లో ఒకసారి పంట పెట్టినప్పుడు మొదట్లో ఒకసారి వేసుకున్నా కూడా రెండోసారి మళ్ళీ నెల రోజుల తర్వాత లేదా 45 రోజుల తర్వాత కూడా మనము వేసుకోవచ్చు అన్నమాట. నేలలో వాడేటప్పుడు జీవన ఎరువులు 200 కిలోలు అని చెప్పాము. ఇక్కడ 200 కిలోల పశువుల ఎరువు అందరి దగ్గర 200 కిలోలు ఉండదు. ఒక్కొక్కసారి తగినంత పశువుల ఎరువులో కలుపుకోండి. అది 50 కిలోలు లేదా 100 కిలోలు లేదా 150 కిలోలు, అంటే మీ చేతి బాటాన్ని బట్టి ఒక ఎకరాకి ఈ యూనివర్సిటీ సిఫారసు ప్రకారం మేము 200 కిలోలు చెప్తాము. కానీ అన్ని చోట్ల 200 కిలోలు ఒక్కొక్క రైతు దగ్గర దొరకడం లేదు. ఒకవేళ బాగా కుళ్ళిన పశువుల ఎరువు లేని చోట వర్మీ కంపోస్ట్ కానీ లేదా కంపోస్ట్ కానీ తెచ్చేసుకోవాలి. ఒకవేళ అది ఏమవుతుందనంటే కొంతమంది రైతులు 100 కిలోలన్నా కలిపి ఎకరాకంతా చల్లుకుంటారు, లేదా 150 కిలోలన్నా కలుపుకొని ఎకరంతా చల్లుకుంటారు. ఇది కలపడం అనేది చాలా ముఖ్యం. ఇలా కలపడం వల్ల ఏమవుతుందనంటే ఆ మైక్రో ఆర్గానిజమ్స్ పెరుగుతాయి, వాటికి ఆహారం దొరుకుతుంది. 6 లీటర్లో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ మీరు ఏది ఎంతైతే పశువుల ఎరువు కలుపుతారో అంత పశువుల ఎరువులో ఇవి పాపులేషన్, వాటి యొక్క జనాభా సంఖ్యను వృద్ధి చేసుకొని ఆ పంట మీద ప్రభావం చూపుతుంది అన్నమాట. అంటే పాజిటివ్ సైడ్ ప్రభావం చూపుతుంది. ఎప్పుడైనా జీవన ఎరువులు విత్తనాలు వేసేటప్పుడు కానీ, విత్తనాలు విత్తేటప్పుడు కానీ, మొక్కలు నాటుకునేటప్పుడు కానీ వేసుకోవడం వల్ల రిజల్ట్స్ చాలా బాగుంటాయి తర్వాత వేసేదానికంటే. అంటే డిలే అయ్యే కొద్దీ రిజల్ట్స్ కొంచెము తగ్గిపోతూ వస్తుంటాయి, వీటి ప్రభావం తగ్గుతూ వస్తుంది. ఈ విధంగా వాడాల్సి వస్తుంది జీవన ఎరువులు. అమరావతి పరిశోధనా స్థానంలో 365 రోజులు లభ్యముగానే ఉంటాయి జీవన ఎరువులు. మీకు ఎప్పుడైనా ఏ రైతైనా అమరావతి రీసెర్చ్ స్టేషన్కి వచ్చి మీరు అందుబాటులోకి తెచ్చుకోవచ్చు. అక్కడికి రాలేని పక్షంలో ఫోన్ చేసినా కూడా మేము ట్రాన్స్పోర్ట్ ద్వారా రైతులకు పంపిస్తాము. ఎప్పుడైనా మీరు మా స్టేషన్కి రావచ్చు అన్నమాట. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.